పరామర్శ పేరుతో పల్నాడు జిల్లాలో జగన్ అలజడి సృష్టించారని నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు విమర్శించారు. రాజుపాలెం మండలం కొత్తూరులో కోడెల శివప్రసాదరావు విగ్రహాన్ని ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణతో కలిసి ఆవిష్కరించారు. రెంటపాళ్ల పర్యటనలో జగన్ ముగ్గురి చావులకు కారణమయ్యారని కన్నా మండిపడ్డారు.
ఈ మధ్య వచ్చారు, అలజడి సృష్టించారు, మళ్ళీ వెళ్ళారు. ఒకరు చనిపోయిన సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తిని కనపడటానికి చూడటానికి వచ్చి ముగ్గురు చనిపోయారు ఆ కార్యక్రమంలో. ఒకరు అంబులెన్స్ వెళ్ళక చనిపోయారు, ఇద్దరు ఏమన్నా దారిలో అట్టహాసంగా చేసిన ర్యాలీలో చనిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికన్నా మనందరం ఆలోచించాల్సింది ఏమిటి అంటే, అభివృద్ధి వస్తేనే మనము మన కుటుంబాలు బాగుంటాయి. దాంతో పాటుగా సమాజం అంతా కూడా కొద్దిగా ప్రశాంతంగా ఉంటేనే మనందరం బాగుంటాం అనేది ఆలోచించాలి.
ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి వచ్చినప్పుడు మరి ఒక బెట్టింగ్ రాయల్ని ఎప్పుడో 13 మాసాల క్రితం ఈయన నమ్మి 2 కోట్ల రూపాయలు బెట్టింగ్ కట్టి ఆ బెట్టింగ్ లో ఓడిపోయి ఆత్మహత్య చేసుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తిని పరామర్శించడానికి వచ్చి ఎంత అరాచకం సృష్టించారో మీరు చూశారు. ముగ్గురు చావులకు కారణమయ్యారు. మరి ఆ ముగ్గురికి కుటుంబాలకు కూడా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.